King Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో షాడో తహసీల్దార్ గా విఆర్ఓ పార్ట్-3. ఉద్యోగులకు వేధింపులు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కేంద్రంగా ఒక విఆర్ఓ చేతుల్లో కీలు బొమ్మగా మారిన రెవెన్యూ అధికారి తన కింద పని చేస్తున్న సిబ్బందిని వేధింపులకు గురిచేస్తున్నారంటూ వారంతా తీవ్ర స్థాయిలో మదన పడుతున్నారు. విఆర్ఓ స్థాయి అధికారులకు తమ కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఆస్పత్రికి తీసుకువెళ్లాలని సెలవు కోసం అనుమతి కోరితే ఇవ్వడం లేదని, అర్ధరాత్రి అపరాత్రులు లేకుండా డ్యూటీలు వేస్తూ ఆయన చెప్పిన పని చేయకపోతే జీతాలను నిలుపుదల చేయడం, షోకాజ్ నోటీసులు ఇవ్వడం, మహిళలు అని కూడా చూడకుండా బూతులు తిడుతూ వేధించడం చేస్తున్నారని పలువురు కింది స్థాయి రెవెన్యూ అధికారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ అధికారి చెప్పిన విధంగా నిబంధనలకు విరుద్ధంగా పనిచేయడానికి నిరాకరించిన 35వ వార్డు విఆర్ఓతో బలవంతపు సెలవులు పెట్టించి షాడో తహసీల్దార్ను అక్కడ ఇన్ఛార్జిగా నియమించి కొన్ని ఆస్తులకు తప్పుడు ధృవపత్రాలు ఇవ్వడానికి రంగం సిద్ధం చేసుకున్నారని తెలిసింది. కడియద్ద విఆర్ఓ తాను చెప్పినట్లు దొంగ పొజిషన్ సర్టిఫికెట్ ఇవ్వని కారణంగా అతనికి జీతం నిలుపుదల చేసి ఇబ్బంది పెట్టారని అంటున్నారు. అలాగే పడాల గ్రామంలో వివాదంలో ఉన్న ఒక ఆస్తికి పట్టాదారు పాసుపుస్తకాలు ఇవ్వడానికి నిరాకరించిన అక్కడి మహిళా విఆర్ఓను బెదిరిస్తూ అది ఎమ్మెల్యే గారికి కావలసిన వారిది, ఎలాగైనా ఇవ్వాలనడంతో దానికి ఆమె నిరాకరించడంతో అహం దెబ్బతిన్న సదరు రెవెన్యూ అధికారి ఆమెకు షోకాజ్ నోటీసు ఇచ్చారు. అలాగే ఒక విఆర్ఓ తన తల్లికి అనారోగ్యంగా ఉందని ఆస్పత్రికి తీసుకు వెళ్లడం కోసం సెలవు కావాలని కోరగా ఆదివారం రోజైనా సెలవు ఇవ్వడానికి కుదరదన్నారని వారు ఆరోపిస్తున్నారు. ఇలాంటి అధికారి వద్ద తాము పనిచేయలేమని వారంతా జిల్లా కలెక్టర్తో పాటు ముఖ్య రెవెన్యూ అధికారులకు మొరపెట్టుకుంటున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. మరిన్ని వార్తల కోసం మన King Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.